నమస్కారము. ఈరోజు ఒక కథ చెప్తాను, వినండి. ఒక అడవి చివర పెద్ద జలపాతం ఉండేది. తన పక్కనే ఉన్న సరస్సు దగ్గరికి ఎప్పుడూ ఒక బాతు తన పిల్లలతో వచ్చేది. మళ్ళీ సరస్సులో దిగి ఆహారం వెతుకుతుంటే పిల్లలు మాత్రం ఒడ్డునే నిలబడేది. అక్కడి నుంచి తల్లి బాతు అందించిన ఆహారంని పిల్ల బాతులు తినేవి. ఒక్కరోజు తల్లి బాతు, మీరు పెద్దవాళ్ళు అవుతున్నారు, నాతో పాటు సరస్సులోకి దిగి ఆహారం సంపాదించుకోవడం నేర్చుకోండి అంది తల్లిబాతు. అమ్మ, అందులో దిగాలంటే నాకు చాలా భయం అని సమాధానం ఇచ్చింది ఒక పిల్ల. నువ్వు ఉండగా నాకెందుకు ఆహారం వెతుక్కోవాలమ్మా, ఎలాగో నువ్వు తెస్తావు కదా, అక్కడే హాయిగా కూర్చొని తింటాను అంది మరో పిల్ల. ఈ మాటలు విన్న తల్లి, పిల్లలు ఇలాగే ఉంటే చాలా కష్టం, ఎలాగైనా వాటిలో మార్పు తీసుకొని రావాలి. వెంటనే వెళ్ళి కుందేలుతో చెప్పింది. దాంతో కుందేలు ఒక ఉపాయాన్ని చెప్పింది. మరుసటి రోజు ఇలాగానే పిల్లల్ని తీసుకొని సరస్సు దగ్గరికి వచ్చింది. ఆ పిల్ల బాతులు ఒడ్డు మీదే కూర్చొని తల్లి తెచ్చే ఆహారం కోసం ఎదురు చూస్తా ఉన్నాయి. కాసేపటికి ఒక్కసారిగా పొద్దుల్లో నుంచి బయటికి దుంకింది కుందేలు. అది చూసి ఏంటో అని భయపడి సరస్సులోకి దూకేశాయి బాతు పిట్టలు. ముందు కంగారు పడిన తర్వాత హాయిగా నీటిలో ఆడుకున్నాయి. కనిపించిన చిన్న చిన్న పురుగును, చేప పిల్లలను నోటితో అందుకోసాగాయి. దూరం నుంచి వాటిని గమనిస్తున్న తల్లి బాతు చాలా సంతోషించింది. అమ్మా, ప్రతిరోజు నీతో పాటు మేము కూడా దిగుతాము, మేమే మీకు ఆహారాన్ని ఎతికి పెడతాం అన్నింది బాతు పిల్లలు. అందుకే ఇన్ని రోజుల నుంచి ఒక్కసారి ఒక్కసారి లోపలికి దిగింది అని చెప్పాను. ప్రయత్నమంటూ చేస్తే అది బాగుంటుందా లేదా అంది తల్లి పక్క నుంచి. నువ్వు చెప్పినట్టే వింటామమ్మా అన్నది పిల్లబాతు. ఈ కథ వల్ల మీకు ఏమర్థమైంది? భయాలు పోగొట్టుకున్న కొత్త విషయాలు నేర్చుకోవాలన్నా ఎల్లప్పుడూ సిద్ధంగా ఉండాలి. ఈ కథ నచ్చినట్టయితే లైక్ చేయండి, మరొకరికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.